Okay
ప్రజలు ఎప్పుడు ఆదరిస్తారండి.
yeah okay okay Vivek Babu గారు గుడ్ మార్నింగ్ అండి. సో ముందుగా అంటే దాదాపు నెల రోజులు ముందుగానే మీకు పార్టీ ఆవిర్భావ దినోత్సవం సభ జరగబోతుంది. ముందుగా మీకు శుభాకాంక్షలు. ఏంటి సార్, ఎలా ఉండబోతోంది ఈసారి సభ? గతంలో ఇప్పటం సభ తర్వాత జరిగినటువంటి అనేక సభలతో పోల్చుకుంటే ఈసారి అధికారంలో ఉండి జరగబోతున్నటువంటి సభ ఏంటి? Janasena నాయకులు, జన సైనికులు, వీర మహిళలు సో ఎలాంటి హోప్తో ఉన్నారు? ఏంటి అసలు పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడేటువంటి అవకాశాలు ఉన్నాయి? ఎలాంటి తీర్మానాలు చేసే ఛాన్సెస్ ఉంది వివేక్ బాబు గారు?
యా రాజుగారు, ముందుగా మీకు ప్యానల్ సభ్యులకు అలాగే ప్రైమ్ నైన్ వీక్షకులకు అందరికీ గుడ్ మార్నింగ్. అంటే ప్రతి రాజకీయ పార్టీకి అధికారంలో ఉన్నప్పుడు అండ్ లేకపోతే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీకి సంబంధించిన కార్యక్రమం అనేది చాలా అట్టహాసంగా లేకపోతే చాలా నిర్ణయాలు అంటే అన్ని అందరూ కలిసి తీసుకునే నిర్ణయాలకు చాలా ముఖ్యమైన ప్రాధాన్యత ఉంటుంది. సరే, తీర్మానాలకు సంబంధించినవి ఏం తీర్మానాలు చేస్తారనేది చర్చ జరుగుతుంది. అధినేత కోర్ కమిటీతో అండ్ పిఎస్సి సభ్యులతో జరుగుతున్న చర్చ ఆల్రెడీ మొదలైంది. సో ఏంటంటే రెండింటికి తేడా ఏంటంటే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రజా సమస్యల మీద నిరంతరము పోరాటం చేసుకుంటూ ఆ ప్రభుత్వం పనితీరును ప్రజల్లోకి ఎండగడుతూ ఆ యొక్క విధి విధానాల మీద ప్రజలకు మరింత బాధ్యతగా పనిచేయాలనేది ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా అధినేత గత ఐదేళ్ల పాటు చేసిన పోరాటానికి సంబంధించిన విషయాలు గత ఐదేళ్ల పాటు చూసాం. ఇప్పటం సభలో తీసుకున్న నిర్ణయం కావచ్చు, దాని తదనంతరం తీసుకున్న ఆయన ప్రతి సభలో బయటికి రాకోకుండా ఆయన కంట్రోల్ చేసిన విధానం కావచ్చు, చేతులు కట్టుకుంటూ నిరసన చేసిన విధానము, సాక్షాత్తు హోటల్ చుట్టుముట్టి రెండు రోజుల పాటు బయటికి రాకుండా నిమిషం నిమిషం ఏం జరుగుతుందో మా అధినేతకంటూ మేము భయపడిన విధానం. సో ఇంత కంట్రోల్గా అవసరం లేదు యాక్చువల్గా. ఆయన అసలు లా లా అబైడెడ్ సిటిజన్, ఆయన టోటల్గా లాని ఎప్పుడూ ఆయన చేతుల్లోకి తీసుకోలేదు, కంట్రోల్గా ఉంటారు. ఎప్పుడు నాకు నేను పోలీస్ ఫ్యామిలీ, నాకు తెలుసు మీ మీద ప్రెషర్స్ ఉంటాయని, బట్ స్టిల్ మాకు కొన్ని హక్కులు ఉంటాయి, మాకు కోఆపరేట్ చేయండి అని అడిగినప్పటికీ కూడా పార్టీ ఆఫీస్ బయటికి కూడా రాకుండా ఉన్న సందర్భం. సో గత ఐదేళ్ల పాటు జరిగిన పరిణామాలు అన్నీ మనకు తెలుసు. అయినప్పటికీ కూడా అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా ఏ రోజే కానీ అధికారంలో ఏడు నెలలు ఎనిమిది నెలల కాలంలో ఏనాడే కానీ ఏనాడే కానీ అధికారాన్ని దుర్వినియోగం కానీ ఏనాడే కానీ దాన్ని వైలేట్ చేయడం కానీ మనం చూడలేదు.
అవును.
సో మేము అధికారంలోకి వచ్చాక చేసుకుంటున్న మొదటి పార్టీకి సంబంధించిన ఆవిర్భావాన్ని మరింత బాధ్యతగా, మరింత అకౌంటబిలిటీగా ప్రజల ముందు ఉంచడానికి, ప్రజలకు సర్వీస్ చేయడానికి ఉన్న ప్రతి అవకాశాన్ని వినియోగించుకుంటాం. అది కూడా ప్రజల ముందే పెడతాము. మా యొక్క సిన్సియారిటీని మరోసారి Janasena పార్టీ అధినేతగా ఆయన చూపించడం జరిగింది.
ఓకే.
సో ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే పార్టీ యొక్క ప్రతి ఆవిర్భావానికి సంబంధించినవి ముఖ్యంగా కార్యకర్తల స్ట్రెంగ్త్ కోసం చేసుకునే ప్రతి అంశాన్ని కూడా అధినేత గారు ఈసారి క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు. సో మాకు మెయిన్ ఇంతకుముందు చెప్పినట్టు పార్టీ హెడ్ ఆఫీస్ దగ్గర కొత్త బిల్డింగ్ కట్టుకుంటున్నాం.
ఓకే.
మా అధినేత ఇంకా కార్యకర్తలతో ఇంటరాక్షన్ కోసం సపరేట్ గా టైం కేటాయిస్తున్నారు. సో బిల్డింగ్ జనవరి కల్లా అవుతుందనే అంచనాలు పెట్టుకుని దానికి అనుగుణంగా జిల్లాల వారీగా కమిటీలు వేసుకొని మీటింగ్స్ పెట్టుకొని వారి యొక్క పార్టీ యొక్క లేకపోతే కార్యకర్తల యొక్క మనోభావాలు దాన్ని అలాగే దాన్ని స్ట్రెంగ్తెన్ చేసుకునే ప్రతి అంశాన్ని, అంటే గ్రౌండ్ లెవెల్ నుంచి కమిటీలు తీసుకుంటూ వస్తున్న అంశాన్ని మా అధినేత కార్యకర్తలతో ఇంటరాక్ట్ అవ్వడానికి ఉన్న అవకాశాన్ని పరిశీలించుకుంటున్నారు. బిల్డింగ్ కొంచెం డిలే అవుతోంది. సో ఇది పూర్తి అవగానే ప్యారలల్ గా ఈ ఆవిర్భావ సభానికి సంబంధించిన ఇది తీర్మానాలు చేసుకొని ప్రజల్లోకి ఇంకా అగ్రెసివ్ గా, అంటే ప్రతి చోట మేము మా యొక్క పనితీరుని, Janasena పార్టీ పనితీరుని, మా అధినేత పనితీరుని, కూటమి యొక్క ప్రభుత్వ విజయాలకు సంబంధించినది. సో ఇక్కడ మూడు పాయింట్లు మూడు మూడు పాయింట్లను బేరీజు వేసుకుంటూ ప్రజల్లోకి తీసుకెళ్లాలనే ఒక కాన్సెప్ట్ ని రెడీ చేసుకుంటున్నాము. సో దానికి అనుగుణంగానే తీర్మానాలు ఉంటాయి. ఆ తీర్మానాలకు సంబంధించిన నాలుగు ప్రవేశపెట్టి ఆ మా నాయకులందరి సమక్షంలో దా తీర్మానాలు ఆమోదింపజేసి దానికి అనుగుణంగా పనిచేయాలనేది ఒక ముఖ్యమైన ప్రణాళికతో ముందుకెళ్తున్నాం. అలాగే అధికారంలోకి వచ్చిన తర్వాత చేసుకునేది కాబట్టి సగర్వంగా నూతనోత్సాహం అనేది కార్యకర్తలకి నాయకులకి చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే గత పదేళ్ల పాటు మమ్మల్ని ఆ ఒక్కరు ఒక్కరు గెలిచారు, రెండు చోట్ల ఓడిపోయాడు, అసలు మీకు గుర్తింపు లేని పార్టీ అంటూ రకరకాల ఎగతాళులు చేసిన వ్యక్తులు ఈ రోజు మొహం ఎక్కడ పెట్టుకుంటున్నారు? డిబేట్లకు రావాలంటే కూడా ఫేస్ చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. పార్టీలలో ఉండట్లేదు YCP వాళ్ళు, ఎక్కడికక్కడ జంపింగ్లు అయిపోతున్నారు, భయం పట్టుకున్నది గతం చేసిన తప్పులకు సంబంధించినవి. సో ఇవన్నీ మనం పరిశీలిస్తే ఏంటంటే మీరు తప్పు చేయనంత వరకు ఎందుకు భయపడతారు, ఒకటి ఫస్ట్ పాయింట్. రెండోది, గత ఐదేళ్ల పాటు చేసిన మీ అన్ని అవినీతి అక్రమాల దౌర్జన్యాలకు సంబంధించిన హింసాకాండ, హత్యాకాండకు సంబంధించిన అన్ని అంశాలను కూటమి ప్రభుత్వం ప్రజలు మాకిచ్చిన బాధ్యత కాబట్టి మీ యొక్క అరాచకాలను ఖచ్చితంగా చట్టం ముందు నిలబెట్టాలనే కృత నిశ్చయంతో పనిచేస్తున్నాం. కాబట్టి దానికి సంబంధించిన నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఒక భయాన్ని వ్యక్తం చేస్తూ మా మీద లేనిపోని ఆరోపణలు కావచ్చు, లేదా ఆ భయానికి సంబంధించినది పారిపోవడం కావచ్చు, లేదా ఇప్పటికీ కూడా ఎవరు మమ్మల్ని ఏం చేస్తారో చూస్తామంటూ ఎదురు తిరగడం, రే ఎవడరా నా మీద కేసు పెట్టిందంటూ ఆ యొక్క స్వరం, ఆ స్వరం తప్పు చేసినా కూడా ఆ స్వరంలో మార్పు రాకోకుండా ఎదురు తిరుగుతున్న విధానం, అంటే మేము ఏమైనా చేయగలము, లేకపోతే మాకు కుల అహంకారం కావచ్చు, ధన అహంకారం కావచ్చు, లేకపోతే మా యొక్క ప్రాంతం యొక్క పట్టునే కోణాన్ని ప్రతి దశలో చూపిస్తున్నారు గత ఐదేళ్ల పాటు చూపించిన నాయకులు. సో వాటిని ప్రజల ముందే ఉంచి మేము ప్రజలకు బాధ్యతగా ఉంచి ఈ యొక్క నాయకుల యొక్క పనితీరు, YCP కి సంబంధించిన నాయకుల యొక్క వ్యక్తిత్వానికి సంబంధించినవి ప్రజల ముందు పెడుతూనే ఉన్నాం. ఈ యొక్క ప్లీనరీ ద్వారా మా మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఈ ప్లీనరీకి ఒక I mean ఆవిర్భావ సభకు సంబంధించినది ఖచ్చితంగా ఒక ఏమంటారు మా అధికారాన్ని సద్వినియోగం చేసుకునేలాగా ఈ యొక్క ఆవిర్భావ వేడుకలు ఉంటాయి తప్పకుండా. అది కూడా చాలా అంటే I mean ఏమంటారు, మా కార్యకర్తలను, నాయకులను అండ్ పార్టీని అండ్ కూటమి ప్రభుత్వాన్ని ప్రజలకు దగ్గర చేసే ఒక ఆలోచనతో ముందుకెళ్లాలనే ఒక ప్రణాళికను సిద్ధం చేసుకుంటున్నాము. ఈ ఐదేళ్ల పాటు ప్రతి ఒక్క మా యొక్క అడుగు ప్రజలకు దగ్గరగా చేరువయ్యేలాగున అండ్ ఎక్కడైతే అసంతృప్తి ఉందో ఆ యొక్క అసంతృప్తిని చల్లారేలాగా ఇందాక మస్తాన్ సార్ కావచ్చు అండ్ మన రవికిరణ్ గారు చెప్పినట్టు కూడా మా క్యాడర్ని స్ట్రెంగ్తెన్ చేసుకుంటూ ఎక్కడెక్కడ చిన్న చిన్న అసంతృప్తులు ఉన్నాయో, అంటే డౌన్ the line కార్యకర్తలకు డెఫినెట్ గా చిన్న చితగా అసంతృప్తులు ఉంటాయి. ఎందుకంటే మూడు పార్టీల కోయిలేషన్, మా భాగస్వామ్యం ఎక్కువ ఉండాలని కోరుకుంటాము. అండ్ Janasena ప్రామినెంట్ గా పనిచేసింది, Janasena యొక్క ఇంపాక్ట్ అనేది కూటమిలో ఎంత ప్రభావంగా ఉంది, కొందరికి పదవుల విషయంలో కావచ్చు, స్థానికంగా పనులు జరగట్లేదనే కావచ్చు, లేకపోతే మా మాట వినలేదనే ఇలాంటి చిన్న చితగా సమస్యలు ఉంటూనే ఉంటాయి. అయితే వాటిని సబ్సైడ్ చేసుకుంటూ, వాటిని బ్యాలెన్స్ చేసుకుంటూ, వాటిని ఓవర్కమ్ చేసుకుంటూ ఎలా వెళ్ళాలి ముందుకు అనే దాని మీద ఈ ఈ యొక్క ఆవిర్భావంలో మా అధినేత మాకు దిశానిర్దేశం చేస్తారు. అలాగే ఆ దిశానిర్దేశం తర్వాత కూడా మేము ఆ ఓవర్కమ్ చేసి ప్రజలకు ఎలాగ చేరువవ్వాలి అండ్ పార్టీతో సత్సంబంధాలు నెరవేర్చుకుంటూ మా యొక్క గవర్నమెంట్ యొక్క పనితీరుని ప్రజల ముందు పెట్టే ఆలోచనని ఈ ఆవిర్భావ వేడుక ద్వారా మేము ప్రజలకు ఇవ్వబోతున్నాం రాజు గారు.
అంటే వివేక్ బాబు గారు, ఇప్పుడు ఏంటంటే ఏదో అక్రమాలు చేసేయాలి, అవినీతి చేసేయాలి, పార్టీ కోసం కష్టపడిన ప్రతి కార్యకర్త నాయకులు కోట్లు వెనకేసుకోవాలి, లేదు ఉన్నటువంటి డబ్బునంతా కూడా దోచుకోవాలి అనేటటువంటి అంశం నేను చెప్పను. కానీ ఎందుకంటే మీ పార్టీ కొన్ని రకాలైనటువంటి సిద్ధాంతాలతో వచ్చినటువంటి పార్టీ. అయితే ఇప్పుడు రావాల్సినటువంటి వాటా అంటే అధికార భాగస్వామ్యంలో రావాల్సినటువంటి వాటా విషయంలో కూడా చాలా వరకు అంటే పార్టీ కోసం కష్టపడినటువంటి నాయకులకి అలాగే అధినేతకి మధ్య ఒక వారధి లేకపోవడం అనేది ఇక్కడ ఒక ఇబ్బందికర పరిస్థితి ఉంది. సో క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి నాయకులు ఈ రోజు కూడా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. కనీసం నిన్న ఒక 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 Janasena నాయకుడు నాతో మాట్లాడుతూ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టి అక్కడికి వెళ్ళి అడిగితే ఆయన ఒక జిల్లాకు ఉపాధ్యక్షుడు, మరి అక్కడికి వెళ్తే కనీసం అతను ఎవరో తెలియకుండా అతన్ని చాలా ఇబ్బందికరంగా అక్కడ పోలీసులు ట్రీట్ చేశారని చెప్పి ఆయన ఆవేదన వ్యక్తం చేసినటువంటి పరిస్థితి. సో ఈ వారధి ఏర్పాటు అనేది చాలా ఇంపార్టెంట్. సో దాని మీద ఏమన్నా చర్యలు తీసుకునే ఛాన్సెస్ ఏమైనా ఉంటాయా వివేక్ బాబు గారు?
అబ్సల్యూట్లీ అబ్సల్యూట్లీ because ఇవి చాలా చోట్ల మాకు కూడా వచ్చాయి, మా దృష్టికి కూడా. సో అదే చెప్తున్నాను, ఇందాక చెప్పినట్టు ఆ వారధిని బ్రిడ్జిని ఏర్పాటు చేయడానికి వేదికను ఖచ్చితంగా ఈ ఆవిర్భావం తర్వాత నుంచి దాన్ని మా అధినేతకు ఎప్పటికప్పుడు ఏ యొక్క నియోజకవర్గాలు నియోజకవర్గాల్లో జిల్లా స్థాయికి సంబంధించిన ఇష్యూస్ ఏవైతే అంటే ఓపెన్ గా ఎవరైతే చెప్పి రాసి పంపిస్తారో లేకపోతే ఆయన దృష్టికి తీసుకెళ్తారో అవన్నీ ఖచ్చితంగా నోట్ చేసుకొని వాటిని సరిదిద్దే కార్యక్రమం అయితే చేస్తూనే ఉన్నారు. ఆయనకు ప్రతి విషయం పట్ల అవగాహన ఉంది అండ్ దాన్ని రిజాల్వ్ చేయాలనేది ఆయనకు కృతనిశ్చయంతో ఉంది. అయితే ఈ ఈ కూటమి గవర్నమెంట్ మూడు పార్టీల డిపెండెన్సీ కాబట్టి ఆ ముగ్గురిని కలుపుకుపోయేలాగా ఉండాలి అనేది మా అధినేత మొదటి నుంచి అనుకుంటున్నది నిర్ణయం. అంటే ఎక్కడ పొరపచ్చాలు లేకుండా, మనలో మనం ఎటువంటి భేదాభిప్రాయాలు లేకోకుండా ముందుకు వెళ్ళి పార్టీని స్ట్రెంగ్తన్ చేసుకుంటూ ప్రజలకి అండ్ ప్రభుత్వానికి మనం చాలా బాధ్యతతో పనిచేయాలనే ఒక కోణాన్ని మొదటి నుంచి ఆయన మనసులో పెట్టుకొని ఉండడం వల్ల పదవులకు సంబంధించినవి నాకు వదిలేయండి, నేను చూసుకుంటాను, అండ్ నామినేటెడ్ పదవులకు సంబంధించిన బ్యాలెన్స్ కావచ్చు, మీకు ఇక్కడ కాకపోతే ఇంకో చోట అయినా అకామిడేట్ చేస్తాను, అందరికీ న్యాయం చేస్తాను, మనసుగా మనసుతో ప్రతి ఒక్కరూ ఆలోచించండి, అలాగే ఓపెన్ గా అడగండి. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి పార్టీ మీటింగ్ లో ఆ మీకు మీకు ఏమేమి కావాలనో మీరు నోరు తెరిచి అడిగితే కదా నాకు తెలుస్తుంది, తప్పకుండా అడగండి మీకు ఏం కావాలో, దాన్ని వీలైనంత వరకు హండ్రెడ్ పర్సెంట్ అందరికీ చేసేలాగా నేను చేస్తాను, చూస్తానని కూడా చెప్పడం, మాట ఇవ్వడం కూడా జరిగింది. సో ఖచ్చితంగా ఆవిర్భావ వేడుకకు ముందు లేకపోతే తర్వాత అయినా సరే దానికి సంబంధించిన ఆ వారధికి సంబంధించిన మాకు పార్టీ నాయకత్వానికి అండ్ ప్రభుత్వానికి మధ్య ఏదైతే చిన్న చితగా వస్తున్నాయో అక్కడక్కడ ఖచ్చితంగా వాటిని బ్యాలెన్స్ చేసే కార్యక్రమం పార్టీ అధినేతగా ఆయన తీసుకుంటారు. అండ్ డౌన్ the line నాయకత్వానికి ఆ సందేశాన్ని కూడా బలంగా పంపించి ఇక నుంచి అలాంటి చిన్న చితక కూడా రాకోకుండా చూసుకునే బాధ్యత ఆయన తీసుకుంటారని నేను కూడా బలంగా నేను చెప్పగలను రాజు గారు.